ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం డిక్లరేషన్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు ప్రకారం వెంటనే ప్రకటించాలని ప్రధానమంత్రికి రాయలసీమ రాష్ట్ర సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి వినతి పత్రం లేఖ పంపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, రాయచూరు, బళ్ళారి, కోలార్, చిత్రదుర్గ, కృష్ణగిరి, వేలూరు పన్నెండు జిల్లాలు కలిపి ప్రత్యేక రాయలసీమ ఏర్పాటును భారతీయ జనతా పార్టీ కాకినాడలో నిర్వహించిన సభలో చేసిన తీర్మానంలోని ప్రతిపాదనలను ఈ రోజు మర్చిపోయారన్నారు. చిన్న రాష్ట్రాలకు కల్పించిన కల్పించాల్సిన హోదా అవసరాన్ని ఎందుకు దాటవేస్తున్నారని ప్రశ్నించారు. పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించే సమయంలో భారతీయ జనతా పార్టీ నేతలు ఏమి మాట్లాడారో గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు విస్మరించారో ఆలోచించగలరు. రాజకీయాల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, గోవా, మిజోరాం, త్రిపురలను రాష్ట్రాలుగా ఏర్పాటు చేసిన విధంగానే పైన తెలిపిన పన్నెండు జిల్లాలతో కలిపి రాయలసీమను ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు ప్రకారం ప్రైవేట్ బిల్లు పెట్టి ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం ఇవ్వవచ్చు కాదన్నారు. ప్రత్యేక రాయలసీమ రాష్ట్ర సమితి డిమాండ్లు పంతొమ్మిది వందల యాభై ఒక సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటికీ రాయలసీమ జిల్లాలను పునరేకీకరణ చేస్తూ ప్రత్యేక రాయలసీమ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి. ప్రత్యేక రాయలసీమ రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించాలి. రాయలసీమలోని తిరుమల, తిరుపతి, శ్రీశైలం తదితర పుణ్యక్షేత్రాల నుండి వచ్చే ఆదాయమంతా రాయలసీమకు చెందిన హిందూ సనాతన ఆలయాల అభివృద్ధి మాత్రమే ఖర్చు పెట్టే విధంగా ప్రత్యేకమైన జీవోను జారీ చేసి రాయలసీమ అభివృద్ధికి మాత్రమే వినియోగించాలి. పై సహజ వనరుల ద్వారా సంవత్సరానికి దాదాపు యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది కాబట్టి ఈ సంపద పక్క రాష్ట్రాలకు తరలించే ప్రయత్నాలను నిలుపుదల చేయాలి. ఈ సంపదంతా రాయలసీమ సొత్తే. రాయలసీమ ప్రాంతంలో అన్ని పరిశ్రమలలో ఉన్నటువంటి ఉద్యోగాలలో ఎనభై శాతం ఈ ప్రాంత ప్రజలకు, మిగిలిన ఇరవై శాతం ఇతర ప్రాంతాల వారికి కేటాయించాలి. మాకు ప్రత్యేక రాయలసీమ ఏర్పాటు చేస్తే మేము మా రాయలసీమను బంగారు రతనాల సీమగా మార్చుకుంటామని తెలియజేస్తున్నామన్నారు. రాయలసీమ ముద్దు బిడ్డలందరూ ప్రత్యేక రాయలసీమ ఏర్పాటుకు మద్దతు ఇవ్వండి. అందరూ ఐకమత్యంతో కలిసి రండి, ప్రత్యేక రాయలసీమను సాధించుకుందామన్నారు.